హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. ఇది కాశ్మీర్ ట్రిప్లో ఫోర్త్ డే అనమాట. ఫోర్త్ డే మార్నింగ్ ఇక్కడికి మొఘల్ గార్డెన్కి వచ్చామన్నమాట. ఈ గార్డెన్ మొత్తం ఫ్లవర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్ కదా, ఇది వసంతకాలం అంటారు కదా, ఆటమ్ సీజన్. ఈ సీజన్లో ఏంటంటే పువ్వులన్నీ బాగా పూస్తాయి. అంటే అప్పుడే స్టార్ట్ అయింది, మేము వెళ్ళేటప్పటికే ఈ సీజన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి తక్కువగా ఉన్నాయి పువ్వులు. కాకపోతే నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. ఉన్న వాటిల్లో కూడా ఎప్పుడు చూడలేని కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇటువంటి పువ్వులు కూడా ఉంటాయా అనిపించింది అనమాట. అంత బాగున్నాయి పువ్వులు, కలర్స్ మాత్రం. అది వెనకాల సీనరీ కనిపిస్తుంది కదండి, అది మొత్తం దాల్ లేక్ అనమాట. దాల్ లేక్కి ఆపోజిట్గానే ఉంటుందన్నమాట ఈ మొఘల్ గార్డెన్. ఈ గార్డెన్ మొత్తం చూడాలంటే మన వల్ల అయితే కాదు, చాలా పెద్ద గార్డెన్ నిజంగా. నడుస్తూ ఉండేసరికి మనకైతే ఓపిక అంతా పోతుంది. సాధ్యమైనంత వరకు ఎంతవరకు నడగలిగామో అంతవరకే నడిచి మళ్ళీ బ్యాక్ అయిపోయాం అనమాట. ఎందుకంటే ఎంత దూరమైనా నడిచేసినా మళ్ళీ బ్యాక్ కూడా నడిచే కదా రావాలి. రెండు వైపులా నడడం అవ్వక కాస్తే నడిచి చూసామన్నమాట. కానీ చాలా పెద్ద గార్డెన్ అండి నిజంగా. ఇదైతే ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్ మేలో అయితే మాత్రం సూపర్ ఉంటుంది, మొత్తం పువ్వులే ఉంటాయి. కాకపోతే మేము వెళ్ళేటప్పటికి అప్పుడే స్టార్ట్ అయింది, అంతవల్ల ఎక్కువ పువ్వులు లేవు. కానీ ఓకే, చూసినంత వరకు చాలా కొత్త వెరైటీ పువ్వులన్నీ చూసాము. అక్కడ వైట్ది కనిపిస్తుంది కదా, అది బాదం చెట్టు అంట. మన వైపు అయితే బాదం చెట్లు ఎలా ఉండవు అసలు, వేరేలా ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటో వేరే విధంగా ఉన్నాయి. రేపు వీడియోలో కూడా చూపిస్తాను మీకు బాదం తోట, అసలు ఎంత బాగున్నాయో బాదం తోట అయితే మాత్రం. ఇంకా నేను పాప అయితే చక్కగా మా నాన్నమ్మ వీడియో తీసుకుంటూ మొత్తం గార్డెన్ మొత్తం చుట్టేస్తున్నాము. పాపకైతే హుషారు అస్సలు ఆగటం లేదు, ఎందుకంటే తనకు పూలంటే పిచ్చి, భలే పూలంటే భలే ఇష్టం. పెట్టుకోవడానికి కూడా చాలా సంతోషపడుతుంది పూలు పెట్టుకోవడానికి. కాకపోతే గుజరాత్లో మాకు అంతగా పువ్వులు పెట్టుకోవడానికి అవకాశం లేక దొరక్క తీసుకోము. చూసారు కదా ఈ చెట్టు చూడండి, అసలు పువ్వులు మాత్రం గులాబీలా ఉన్నాయి, కానీ గులాబీ కాదు అది. ఆకులు కూడా ప్లాస్టిక్లా ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో
చూసారు కదా, అసలు ఆకులు తక్కువ పువ్వులు ఎక్కువ. ఇక్కడ కాశ్మీర్లో చూసిన చెట్లన్నీ అలాగే అనిపించాయి నాకు. ఇక్కడ మరి సీజన్కో మరి ఏంటో పెద్ద పెద్ద ఆకులు ఉండే చెట్లు అయితే నాకు ఒకటే కనిపించలేదు. ఇలా చిన్న చిన్న ఆకులే ఉండేవి, పైగా మొత్తం పువ్వులతో నిండిపోయి ఉండేవన్నమాట.
ఇన్ని రకాల పువ్వులు మనమైతే చూసుండము అసలు, అన్ని రకాలు అవి చెప్పడానికి కూడా మరీ మాటలు కూడా లేవు, ఆ కలర్స్ అవన్నీ కూడాను. ఇంకా మేము చూసింది ఇంకా చాలా తక్కువ, ఇంకా ఫుల్గా చూసుండేట్లయితే ఇంకెలా అయిపోదుమో అనిపించింది అనమాట. చూసారు కదా, ఇవి ఎల్లో కలరు, ఇవి కూడా వేరే విధంగా ఉన్నాయి. అన్నీ కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయన్నమాట పువ్వు మొక్కలన్నీను.
ఇక్కడంటే పూల తోటలు వేశారు కదా, పూల తోటకి బార్డర్ అయితే కడతాము. కొన్ని కొన్ని దగ్గర అయితే బార్డర్ కూడా ఆ పువ్వు తోటలతోనే రెడీ చేసేసారు. అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్ ఉంది కదా చూడండి, ఆ దండిని అలా వంచేశారు, అందులోంచి ఫ్లవర్ వచ్చి అదే బార్డరు. చూసారు కదా ఎంత ఇన్నోవేటివ్గా ఉందో. ఇదైతే వెల్వెట్ కలర్. అసలు ఇది ఈ పువ్వు అయితే మాత్రం చేత్తో పట్టుకుంటే మనకి క్లాత్ ఉంటుంది కదా, వెల్వెట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ పట్టుకుంటే ఎంత సాఫ్ట్ ఫీలింగ్ వస్తుందో అంత సాఫ్ట్గా ఉంది ఆ ఫ్లవర్ అయితే మాత్రం. ఇలా చూసారు కదా, ఇంకా పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. ఇది మార్నింగ్ మార్నింగ్ టైం అనమాట. మేము 9 ఆ టైంకి వెళ్ళిపోయాము, అందువల్ల కొంచెం చాలా ఖాళీగా ఉంది. ఇంకా తర్వాత రాను రాను రద్దీ అయితే పెరుగుతుంది. కాకపోతే మేము వెళ్ళేటప్పటికి చక్కగా ఫ్రీగా ఉంది. వీడియోస్ ఫొటోస్ చాలా చక్కగా తీసుకున్నాం అనమాట. ఇక్కడి నుంచి అయితే మేము ఇంక ఈ రోజంతా శ్రీనగర్లోనే ఉంటాము. మొఘల్ గార్డెన్ చూసుకున్నాము, తర్వాత tulip garden చూసుకున్నాము, తర్వాత అవన్నీ గార్డెన్స్ చూసుకొని షికారాకి అయితే వెళ్ళిపోవాలి. షికారా వచ్చేసి 4, 4:30 ఆ టైంలో స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగానే బయలుదేరి ఈ గార్డెన్స్ మొత్తం అన్నీ తీసేసుకున్నాము. చూసారు కదా, ఇంతవరకు వచ్చామన్నమాట మేము. అక్కడి నుంచి పైన వ్యూ మొత్తం ఇంకా బ్యాక్ అయిపోయామండి. ఇంకా చాలా దూరం ఉంది, ఇంకా వెళ్ళలేమని చెప్పేసి బ్యాక్ అయిపోయి ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి tulip గార్డెన్కి వెళ్ళడానికి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడ కూడా tulip గార్డెన్కి అక్కడికి కూడా మళ్ళీ ఒక 10 మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. మొఘల్ గార్డెన్కి tulip గార్డెన్కి ఒక 10 మినిట్స్ జర్నీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చేసాము tulip garden దగ్గరికి. ఇక్కడికి వచ్చేసి ఎంట్రన్స్ దానికి లోపలికి వెళ్ళేటప్పటికి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు tulip garden అయితే, నిజంగా చెప్తున్నానండి. ఒక్కసారి ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. tulip garden మొత్తం చూపించాను. అసలు ఆ ఫ్లవర్స్ అవన్నీ నేనైతే చూడండి, అపరిచితుడు మూవీలో పాట ఉంటుంది, ఆ పాటలో చూసినప్పుడే నాకు చాలా బాగా అనిపించింది. అబ్బా ఇలాంటివి ఎప్పుడైనా చూడగలమా అనేసి అనిపించేది అనమాట ఆ ఫీలింగ్. కాకపోతే లక్కీగా మేము ఇక్కడికి రావడం, మేము వచ్చిన సీజన్లోనే ఈ tulip garden open చేయడం చాలా హ్యాపీ అనిపించింది. మేము వెళ్ళిన 2 డేస్ ముందు మాత్రమే దీన్ని అయితే ఓపెన్ చేశారు. అప్పటి వరకు అయితే బర్డ్స్లా ఉండిపోయాయంట, ఫ్లవర్స్ లేవు, అందుకని చెప్పేసి ఓపెన్ చేయలేదు. మేము వెళ్ళిన 2 డేస్కి మాత్రమే ఇదైతే ఓపెన్ అయింది. మేమైతే రైట్ టైంకి వెళ్ళాము అనిపించింది. అసలు చూసారు కదా ఎంత బాగున్నాయో. అంటే ఇంకా బడ్డింగ్లోనే ఉంది ఇది, కొంచెం ఇంకా ఇది కంప్లీట్గా రావడానికి ఏప్రిల్ అయిపోతుంది అని చెప్పారు. అంటే ఈ వీడియోస్ మొత్తం మార్చి ఎండింగ్ వండి, అందుకనేసి నేను ఎలా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నాకు టైం కుదిరి ఇప్పుడు ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇవంతా బడ్డింగ్ ఉంది ఇప్పుడు, ఇంకా ఫుల్ ఫ్లవర్ రావడానికైతే ఏప్రిల్ 20 అలా దాటేస్తుంది అని చెప్పారనమాట. చూసారు కదా ఈ టైంలోనే ఇంత అందంగా ఉన్నాయి అసలు. ఇప్పుడు ఈ టైంలో కనుక వెళ్తే ఇంకా మరింత అందంగా ఉంటాయి. ఎన్ని రకాల పువ్వులండి నిజంగా. దాన్ని కూడా వాళ్ళు వేయడం కూడా చాలా మంచిగా వేశారు. కొన్ని కొన్ని మిక్స్లో వేశారు. చూసారు కదా ఇక్కడ రౌండ్ షేప్లో వేశారనమాట.
చూసారా, అక్కడ కొన్ని ఫ్లవర్స్ మాత్రమే వచ్చాయి, మిగతా అంతా అలాగే ఉండిపోయింది. కంప్లీట్గా ఆ ఫ్లవర్ వచ్చినట్లయితే ఆ రౌండ్ షేప్లో ఎంత బాగుంటుందో కదా. నిజంగా అయితే మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకొక చిన్న విషయం అండి, అసలు నేను వీడియోస్ ఎందుకు చేస్తున్నానా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. వ్యూస్ ఉండవు, లైక్స్ ఉండవు, అసలు ఏమీ ఉండవు. మరీ ఘోరంగా ఈ మధ్య అయితే మరీ 100, 50 అలా వస్తున్నాయి వ్యూస్. కనీసం అంతకుముందు అయితే ఒక 500 అలా అయినా వచ్చేవి. కానీ ఇప్పుడు ఈ మధ్య ఎందుకో తెలియదు, ఈ మధ్య వీడియోస్ అన్నీ మరీ 50 అలా వస్తుంటే నాకు ఆ వ్యూస్ చూసి ఎందుకు చేస్తున్నానా అనిపిస్తుంది. కాకపోతే ఇవన్నీ నా మెమరబుల్, నాకు కూడా గుర్తుంటుందిలే పెట్టుకుంటే వీడియోస్ కింద. ఎప్పుడైనా నాకు టైం ఉన్నప్పుడు చూసుకున్నా సరే నేను ఈ ప్లేస్ చూశాను అన్న విషయమైనా నాకు తెలుస్తుందని చెప్పేసి ఇంకా అప్లోడ్ చేస్తున్నాను. కానీ ప్లీజ్ అండి, మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఈ వీడియో అనేది పుషప్ అవుతుంది, వేరొకరికి చూడడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వీడియో అయితే ఇదన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. చూసారు కదా మొత్తం అయితే ఇది కూడా మేము హాఫే తిరిగామండి నిజంగాను. ఎందుకంటే మొఘల్ గార్డెన్లో కూడా ఫుల్గా తిరిగాము, తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఫుల్గా నడిచాము. ఇంకా పిల్లల వల్ల అవ్వలేదు, స్టామినా అయితే అయిపోయింది. ఇంకా పాప అయితే ఇంకా నేను నడవమన్నా నడవనని చెప్పేసి మారం చేస్తే ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నారు. ఇంకా బాబు అయితే పాపం వాడు కూడా అడుగు తీసి అడుగేయలేక ఏదో మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. ఇంకా సర్లే వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇంకా చాలని చెప్పేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. అసలు నాకు అక్కడైతే వదిలి రావాలనిపించట్లేదు. చూసారు కదా ఎన్ని కలర్స్, అసలు ఇన్ని కలర్స్ మనం రియల్గా చూసుంటామా అసలు అనిపించింది. చాలా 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 బాగా నచ్చింది నాకైతే మాత్రం. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ వీళ్ళు కనిపించారన్నమాట, ఫ్రూట్స్, లెమన్ వాటర్ అనమాట. అంటే ఇక్కడ మైనస్ ఏంటంటే లోపల అస్సలు ఏమి ఉండవండి. మేమేమో ఏం పట్టుకెళ్ళడం మానేసాము.
పిల్లలకేమో లోపల ఈవెన్ జ్యూస్లైనా ఏ ఇప్పిద్దామన్నా సరే ఏమీ లేవు. ఇంకా వచ్చి రాగానే అక్కడైతే కొంచెం లెమన్ వాటర్ తాగిపించి అవి పెట్టేసాము. తర్వాత కొంచెం స్ట్రీట్ షాపింగ్ చేసామన్నమాట. సాల్వలు అవి తీసుకున్నాము, కుంకుమ పువ్వు అవన్నీ అక్కడే తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ నుంచి ఇప్పుడు షికారా రైడ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ షికారా రైడ్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందన్నమాట. తప్పకుండా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ వాల్యుబుల్ సజెషన్స్ అయితే ఇవ్వండి అనమాట. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.